హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Mumbai lo Andhra kitchen and vlogs. నా పేరు లక్ష్మి. నేను చేస్తున్న బిజినెస్కి ఎంత పెట్టుబడి పెడుతున్నాను, అలాగే ఎంత లాభం వస్తుంది, నేను రోజుకి ఎంత సేల్ చేస్తున్నాను అన్నది ఈరోజు వీడియోలో అయితే నేను ఈరోజు చెప్పబోతున్నాను. అలాగే చాలామంది నాకైతే కామెంట్స్ చేశారండి ఇంతకుముందు 2 వీడియోస్ పెట్టిన దాంట్లోని. అలాగే వాళ్ళు అడిగిన కొన్ని ప్రశ్నలకి సమాధానాలు కూడా ఈరోజు అయితే నేను ఇందులో క్లియర్గా మీ డౌట్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తున్నానండి. చేస్తున్న బిజినెస్ ఇడ్లీ దోశ పిండి తయారు చేసి షాపు వాళ్ళకి పట్టుకెళ్ళి వాళ్ళ దగ్గర నేను అమ్మడము, ఇంకా మళ్ళీ ఇంటి దగ్గర ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళకు కూడా అమ్ముతున్నాను. మీకు కొత్త వాళ్ళు కనుక అయితే ఫస్ట్ 2 వీడియోలు ఉన్నాయండి. ఆ 2 వీడియోలని చూస్తే మీకు అర్థమైపోద్ది. ఫస్ట్ నేను ఏం బిజినెస్ చేస్తున్నాను ఎలా అన్నది ఫస్ట్ వీడియో ఉంది. తర్వాత రెండో వీడియో వచ్చి నేను చేస్తున్న బిజినెస్కి పిండి ఎలా తయారు చేయాలనేది కూడా రెండో వీడియో కూడా పోస్ట్ చేశానండి. వాటన్నిటి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా కొత్త వాళ్ళు కనుక అయితే తప్పకుండా వెళ్ళి చూడండి, మీకు అర్థమైపోద్ది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి. మీ అందరికీ మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మొత్తం వీడియో మొత్తం చూసిన తర్వాత ప్లీజ్ లైక్ చేయండి. యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారనమాట. మనమే కాదు మనలాంటి వాళ్ళు కూడా చాలామంది ఈ వీడియోని చూసి ఇంట్లో కూర్చొని సంపాదించడం ఎలా ఆలోచించే వాళ్ళకి ఈ వీడియో కొంచెం ఎంతో కొంత ఉపయోగపడుతుంది, నేను చెప్పే ఐడియా ఉపయోగపడుతుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా లైక్ చేయండి. మరి ఆలస్యం లేకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. నన్ను అడిగిన కామెంట్స్లో అయితే ఫస్ట్ క్వశ్చన్ అయితే పావు కేజీ మినపప్పుకి కేజీన్నర బియ్యానికి ఎంత రూపు వస్తుంది అనేసి అడిగారండి. పావు కేజీ మినపప్పుకి కేజీన్నర బియ్యానికి మనం తీసుకుంటే మనకి 3.5 కేజీలు అయితే రుబ్బు వస్తుందండి. అలాగే రెండో కామెంట్ వచ్చి మీరు ఏ రైస్ యూజ్ చేస్తున్నారు, ఇంకా రైస్ కాస్ట్ ఎంత అనేసి చాలా మంది అని అడిగారండి. నేను తీసుకుంటున్న రైస్ అయితే ఇడ్లీ బియ్యం అండి. నేను తీసుకుంటున్న రైస్ ఇడ్లీ బియ్యము. దాని కాస్ట్ అయితే బయట షాపుల్లోని 40 రూపీస్. కానీ నేనైతే హోల్సేల్లోని ఎక్కువగా తీసుకుంటున్నాను కాబట్టి నేను ఒక 80 కేజీల వరకు నేనైతే తీసుకుంటున్నాను కాబట్టి నాకైతే వాళ్ళు 30 రూపీస్కే ఇస్తున్నారండి. అందుకనేసి నాకు 30 రూపీస్కి ఇడ్లీ బియ్యం రైస్ అయితే దొరుకుతుంది. ఇంకో కామెంట్ వచ్చి మీరు ఏ రైస్ యూజ్ చేస్తున్నారు, అలాగే ఏ రైస్ యూజ్ చేయాలి, రేషన్ బియ్యం వాడచ్చా లేదా అని చాలామంది అడిగారు. నేనైతే చెప్తున్నాను కదండి, నేనైతే ఇడ్లీ రైస్ యూజ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఇడ్లీ రైస్ యూజ్ చేయొచ్చు, ఉప్పుడు బియ్యం యూజ్ చేయొచ్చు. ఇంకా రేషన్ బియ్యం వాడచ్చా, వాటి టేస్ట్ బాగుంటుంది అంటే తప్పకుండా రేషన్ బియ్యం వాడచ్చండి, వాటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ నాకైతే ఇక్కడ నా దగ్గర ఉన్న దగ్గర అయితే నాకు రేషన్ బియ్యం అయితే అవైలబుల్లో లేదండి, నాకు దొరకదు.
1-2 కేజీలు అంటే దొరుకుతుంది, కానీ మనం చేసే వ్యాపారానికి ఎక్కువ మోతాదులో బియ్యం అయితే కావాలి కాబట్టి మనకు అంత రేషన్ బియ్యం అయితే నాకైతే దొరకదండి. మీ అందరికీ కనుక రేషన్ బియ్యం అవైలబుల్ ఉంటే తప్పకుండా రేషన్ బియ్యం తీసుకోండి, చాలా మంచిది. మీకైతే మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ పడుతుంది, పైగా మీకు చాలా లాభం కూడా వస్తుంది. మీరు చేసే వ్యాపారానికి రేషన్ బియ్యం కానీ వాడితే చాలా మంచిగా లాభం వస్తుంది. అందుకని మీరు రేషన్ బియ్యం కూడా మీ దగ్గర ఉంటే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కామెంట్ వచ్చి మీరు 1 కేజీ రుబ్బుకి ఎంత ప్రైస్ వేశారు అనేసి చాలా మంది అడిగారు. మా దగ్గర అయితే షాప్లో వాళ్ళు అమ్మే వాళ్ళైతే 50 రూపీస్కి అమ్ముతున్నారండి. అందుకనేసి నేను వాళ్ళకి 40 రూపీస్కి మాట్లాడాను. నేనైతే నా దగ్గర నుంచి వాళ్ళు 40 రూపీస్ తీసుకొని వాళ్ళు 50 రూపీస్కి అమ్ముకుంటారు. అంటే వాళ్ళు షాప్ వాళ్ళకి కూడా ఎంతో కొంత లాభం ఉండాలి కాబట్టి వాళ్ళు 10 రూపీస్ వేసుకున్నారు వాళ్ళైతే. తర్వాత నేనైతే వాళ్ళకి 40 రూపీస్కి ఇస్తున్నాను. ఇంకా ఇంటి దగ్గర వాళ్ళకైతే మాత్రం 45 రూపీస్కి ఇస్తున్నానండి. ఎందుకంటే బయట షాప్లో అమ్మే వాళ్ళకన్నా మనం ఒక 5 రూపీస్ తక్కువ అమ్మామనుకోండి మన దగ్గర తప్పకుండా కొంటారు. ఇప్పుడు మనమైనా సరే బయటకి ఎక్కడికైనా ఏదైనా కొనాలి అన్నప్పుడు ఎక్కడ తక్కువ రేటు ఉంటే అక్కడ మనం వెళ్ళి కొనుక్కుంటాము. పైగా క్వాలిటీ కూడా చూసుకుంటాం కదండి. అలాగే మనం క్వాలిటీగా మంచిగా బాగా ప్రిపేర్ చేసి ఇచ్చి మనం తక్కువ కొంచెం బయట వాళ్ళకన్నా కొంచెం తక్కువ ప్రైస్ పెట్టామనుకోండి మన దగ్గరికి వచ్చి చాలామంది అయితే తప్పకుండా తీసుకుంటారు. అందుకనేసి నేనైతే 1 kg పిండికైతే బయట షాప్లో వాళ్ళకి 40 రూపీస్కి ఇస్తున్నాను, హోమ్ వాళ్ళకైతే 45 రూపీస్కి ఇస్తున్నాను. అదే హాఫ్ కేజీ అయితే 23 రూపీస్కి అయితే ఇస్తున్నానండి. అయితే పిండి ఎవరికి అమ్మాలి, ఎలా అమ్మాలి అనేసి నాకైతే కామెంట్ చేశారండి. నేను చెప్పేది ఏంటంటే నా దగ్గర అయితే షాపు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలామంది కొనుక్కుంటారు కాబట్టి నేను షాపు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడిగాను. నాకు కూడా ఫస్ట్లో ఎవరు ఒప్పుకోలేదు. నేను చాలా దగ్గర ఒక 15 షాపుల వరకు తిరిగాను. 15 షాపుల వరకు తిరిగితే వాళ్ళందరూ నన్ను 35 రూపీస్కి అడిగారు. నేను పెడుతున్న పెట్టుబడికి 35 రూపీస్కి అమ్మితే పెద్దగా లాభం ఉండదని చెప్పి నేను 35 రూపీస్కి అయితే నేను ఒప్పుకోలేదు. నేను అలా ఒకరోజు మొత్తం అంతా ఒక 15 షాపుల వరకు తిరిగితే నాకు ఒక 3 షాపు వాళ్ళైతే ఒప్పుకున్నారండి. నేను చెప్పిన 40 రూపీస్కి అయితే ముగ్గురు షాపు వాళ్ళైతే ఒప్పుకున్నారు. అది కూడా నేను ఏ షాప్లో వాళ్ళకి అమ్ముతున్నానంటే డైరీ వాళ్ళకండి. అంటే పాలు, పన్నీరు ఇలా అమ్ముతారు కదా, వాళ్ళకి వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళి నేనైతే ఒకరిని అడిగితే ఇలాగ నేను ఇడ్లీ దోశ పిండి తయారు చేస్తున్నాను, మీరు ఏమైనా కొంటారా, ఎవరికైనా అమ్ముతారా అంటే ఆల్రెడీ వాళ్ళు అమ్ముతున్నారు వేరే వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ క్వాలిటీ అయితే వాళ్ళకి నచ్చలేదని చెప్పి నేను వెళ్ళి అడగగానే ఇలాగ నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను మీరు తీసుకుంటారా అని నేను అడిగేసరికి ఆయన అయితే సరే అయితే నేను తీసుకుంటాను, బాగానే ఉంటే ఇంకా ఎక్కువ తీసుకుంటాను, మీకు ముందు ముందుకి రేటు కూడా పెంచుతాను, మంచి టేస్టీగా కానీ ఉంటే ముందు ముందుకి మంచి రేటు కూడా పెంచుతానని చెప్పి ఆయన అయితే చెప్పారండి. ఫస్ట్ ఆయన అయితే ఒప్పుకున్నాడు. తర్వాత మిగతా ఒక ఇద్దరు షాప్ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, వాళ్ళు కూడా తీసుకున్నారు ఇలాగా.
ఎక్కువగా డైరీ షాపులో, కిరాణా షాపుల్లోని మీరు అడిగారు అనుకోండి, అది కూడా చాలామంది అడగడానికి భయపడతారు. ఎందుకంటే నేను కూడా భయపడ్డాను ఫస్ట్లోని. కానీ భయపడినా కూడా ఒకసారి అడిగి చూద్దాంలే, వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకుంటారు, లేకపోతే లేదు అనేసి ఒక స్టెప్ అయితే ముందుకు వేసి వెళ్ళి వాళ్ళని అడిగాను. వాళ్ళు ముగ్గురు అయితే ఒప్పుకున్నారు. నాకున్న టైంకి అయితే నాకైతే అదైతే సరిపోతుంది. అలాగే ఇంకో కామెంట్ వచ్చి ఈ రోజుకి ఎన్ని కేజీలు అమ్ముతున్నారు అనేసి అడిగారు. ఇంకొకరు వచ్చి ఎంత లాభం వస్తుంది, మనం ఎంత లాభం వేసుకోవాలి అని కూడా ఒకరైతే అడిగారు. వాటి రెండింటికి అయితే నేను మీకు ఎలా చేశాను అన్నది ఇప్పుడు అది కూడా చూపిస్తాను. కానీ మీరు రోజుకి ఎన్ని కేజీలు అవుతున్నాయంటే, నాకు స్టార్టింగ్లో నేను స్టార్ట్ చేసిన వెంటనే అయితే రోజుకి ఒక 10 కేజీల నుంచి 23 కేజీలు, 30 కేజీల దాకా వెళ్ళాయి. తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ అయితే నాకు ఇద్దరు షాప్ వాళ్ళకే వేస్తున్నాను, నేను హోమ్ వాళ్ళకే వేస్తున్నాను ప్రెజెంట్ అయితే. అందుకనేసి ఇప్పుడు నాకు నడుస్తుంది అయితే ఎక్కువగా సోమవారం నుంచి ఆదివారం వరకు చూసుకుంటే నాకు ఎక్కువగా లక్షవారం, శుక్రవారం, శనివారం, ఇలా మళ్ళీ సోమవారం, ఇలా ఈ 4 రోజులు మాత్రం ఎక్కువగా ఆర్డర్ వస్తుంది. మిగతా మంగళవారం, బుధవారం మాత్రం ఎక్కువగా ఎవరు తీసుకోరు. అందుకనేసి నాకు ఆ 2 రోజులు మాత్రం రెస్ట్ దొరుకుతుంది. హోమ్ వాళ్ళు అయితే వాళ్ళు ముందుగానే ముందు రోజు రాత్రే ఫోన్ చేసి నాకైతే ఆర్డర్ ఇచ్చేస్తారు. ఒకరికి 2 కేజీలు కావాలంటారు, ఒకరు 3 కేజీలు కావాలంటారు. వాళ్ళు అడిగిన దాన్ని బట్టి కరెక్ట్గా కొలతలతోటే నేను వేసుకొని వాళ్ళకైతే ప్రిపేర్ చేసి ఇస్తానండి. ఎక్కువగా నేను తయారు చేయను, ఎక్కువగా ఇంట్లో కూడా నేను పెట్టుకోను. అలాగే ఇంకా షాప్ వాళ్ళైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది. మండే పూట అయితే వాళ్ళు 5 కేజీస్ అడుగుతారు. అదే థర్స్డే, ఫ్రైడే ఇలా సాటర్డే అయితే 10 కేజీస్ వరకు తీసుకుంటారండి. ఎందుకంటే ఆ 3 రోజుల్లోనే ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి అందుకని 10 కేజీస్, 13 కేజీస్ అలాగా తీసుకుంటారు వాళ్ళైతే. నేను స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని కేజీలు తీసుకున్నారా అన్నది మొత్తం ఒక బుక్లో అయితే నోట్ చేసి పెట్టుకున్నాను. మీకు అది కూడా చూపిస్తాను, రండి మరి చూసేద్దాం.
నేను బిజినెస్ స్టార్ట్ చేసింది 6వ తేదీ 12వ నెల అంటే డిసెంబరు 2024లో అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ 1 కేజీ బియ్యము 30 రూపీస్, అలాగే పావు కేజీ మినపప్పు వచ్చి 35 రూపీస్కి అయితే తెచ్చుకున్నాను బయట నుంచి. మొత్తం 3 కేజీల రుబ్బు అయితే వచ్చిందండి. అలాగే లైట్ బిల్కి 10 రూపీస్ అయితే తీసుకున్నాను. 1 కేజీ రుబ్బుకి 10 రూపీస్ అయితే తీసుకున్నానండి. అలాగే ఫస్ట్ ఒక షాప్ వాళ్ళకైతే 2 కేజీస్ రుబ్బు అయితే ఇచ్చాను, వాళ్ళకి 35 రూపీస్ చొప్పించానండి. అలాగే సెకండ్ షాప్ వాళ్ళకి వచ్చి హాఫ్ కేజీ ఇచ్చాను,
22 రూపీస్కి ఇచ్చాను.
మొత్తం టోటల్ పెట్టుబడి అయితే 75 రూపీస్ వచ్చింది. అలాగే టోటల్ వచ్చింది మనకి డబ్బులు అయితే 92 రూపీస్ అయితే వచ్చాయి. లాభం అయితే 17 రూపీస్ అయితే వచ్చిందండి. అలాగే నేను ఒక వెయిట్ మిషన్ అయితే తీసుకున్నాను. ముందుగా బిజినెస్ స్టార్ట్ చేయకముందే వెయిట్ మిషన్ తీసుకున్నాను. అమెజాన్లో తీసుకున్నానండి. 200 రూపీస్ అయితే కాస్ట్ పడ్డది. చాలా బాగుందండి అదైతే. అలాగే 1 kg packet 140 rupees, half KG packets వచ్చి 140 రూపీసేనండి. ఫస్ట్ దాంట్లో 190 ఉంటాయి, తర్వాత
210 ప్యాకెట్స్ ఉంటాయి.
అలాగే మీరు ఇక్కడ చూస్తున్నట్టు కనుక అయితే నేను ఎంత ఖర్చు చేశాను, అలాగే ఎంత రూపాయి అయితే వచ్చింది, ఇంకా నేను ఎంత డబ్బులకి మనం వేసుకుంటే ఎంత లాభం వస్తుంది అనేది ఇక్కడ కూడా క్లియర్గా చెప్పబోతున్నానండి. కొంచెం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ నేనైతే ఖర్చు అయితే 1.5 కేజీకి అయితే 45 రూపీస్ వేసుకున్నానండి. అంటే కేజీ బియ్యము 30 రూపీస్ కదండి, అందుకనేసి నేను ఇక్కడ కేజీన్నర బియ్యానికి 45 రూపీస్ అయితే వేసుకున్నాను. పావు కేజీ మినపప్పు వచ్చి 33 రూపీస్ అండి. ఒక కేజీల మినపప్పు తెచ్చుకుంటే నాకైతే 130 రూపీస్ అయితే పడుతుంది. అది నాకు అది హోల్సేల్గా తెచ్చుకుంటున్నాను కాబట్టి, లేదంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కేజీ 160 రూపాయలు అలాగ ఉంటుందండి. అయితే ఇక్కడ నేను కరెంటు బిల్లు ఒక కేజీకి 10 రూపాయల చొప్పున అయితే వేసుకున్నానండి. నాకు కరెంటు బిల్ కూడా ఎక్కువగా అవ్వటం లేదు. నేను కరెంటు బిల్లుకి డబ్బులు అయితే తీస్తున్నాను కానీ నాకు కరెంటు బిల్ అయితే ఎక్కువగా రావట్లేదండి. నాకు నార్మల్గా ఇంటికి కరెంటు బిల్ ఎంత వస్తుందో అంతే అయితే వస్తుంది. అందుకనేసి నాకు కరెంటు బిల్ డబ్బులు కూడా ప్రజెంట్ అయితే నాకు లాభంలోనే ఉన్నది. అలాగే నేను కవర్స్ తీసుకుంటున్నాను కదండి, ఇంకా అటుకులు, మెంతులు. అటుకులు అయితే పావు కేజీ 15 రూపీస్ పడుతుంది. మెంతులు అయితే పావు కేజీ 10 రూపీస్ చొప్పున పడుతుందండి. నేను వేసేది మెంతులు ఒక కేజీన్నర పిండికి, కేజీన్నర బియ్యానికి అయితే ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను, గుప్పెడంత అటుకులు వేసుకుంటున్నాను. కాబట్టి ఇక్కడైతే మొత్తం కలిపి నేను 10 రూపీస్ వేసుకున్నాను. ఇలా నాకు మొత్తం 98 రూపీస్ అయితే పెట్టుబడి పడ్డదండి. ఈ 98 రూపీస్ పెట్టుబడి పెడితే నాకు 3.5 కేజీల వరకు రూపాయి అయితే వస్తుంది. నేను అమ్ముతున్నది అయితే 1 కేజీకి 40 రూపీస్కి షాప్ వాళ్ళకి అమ్ముతున్నాను కాబట్టి 3.5 కేజీలకి అయితే 140 రూపీస్ అయితే అవుతుందండి. అయితే అందులో నుంచి నేను నాకైనా పెట్టుబడిని అయితే నేను తీసేస్తే నాకు 42 రూపీస్ అయితే లాభం అయితే వస్తుందండి. ఇంకా అలాగే చాలామంది అనుకుంటారు తక్కువ కూడా తీసుకుంటే ఎలా ఉంటుంది అని, అందుకే మీకు అది కూడా చూపిస్తున్నాను. తక్కువ తీసుకుంటే ఎంత లాభం, ఎక్కువ తీసుకుంటే ఎంత లాభం అని కూడా వస్తుంది చూపిస్తాను. ఇక్కడైతే కేజీ 35 రూపీస్కి అయితే మనం తీసుకున్నాం అనుకోండి, 123 రూపీస్ అయితే పడుతుంది. అలాగే 98 రూపీస్ పెట్టుబడి తీసేస్తే 25 రూపీసే లాభం వస్తుందండి. ఇందులోని మనకి కేజీకి చొప్పున అంటే 3.5 కేజీలకి 98 రూపీస్ కదండి. అదే ఒక కేజీకి అయితే 28 రూపీస్ అయితే పడుతుందండి. అదే 35 రూపీస్ చొప్పున చూసుకుంటే మనకి ఇక్కడ 7 రూపీసే లాభం వస్తుంది. అదే 40 రూపీస్ చొప్పున చూసుకుంటే 12 రూపీస్ లాభం అయితే వస్తుందండి. ఇంకా నేను హోమ్ వాళ్ళకి 45 రూపీస్కి ఇస్తున్నాను కదండి. అదే 3.5 కేజీస్ అయితే 158, అందులో నుంచి పెట్టుబడికి తీసేస్తే నాకు 60 రూపీస్ లాభం అయితే వస్తుంది.
దీనికి కూడా నాకు 1 కేజీకి 28 రూపీస్ పెట్టుబడి అయితే 17 రూపీస్ అయితే లాభం వస్తుందండి. ఇంకా 15 రూపీస్ చొప్పున చూసుకుంటే 175 అవుతుందండి 3.5 కేజీస్కి. అందులో పెట్టుబడికి తీసేయగా 77 రూపీస్ లాభం వస్తుందండి. ఇక్కడ కూడా 1 కేజీ చొప్పున చూసుకుంటే 22 రూపాయలు లాభం వస్తుంది. ఇంకా 60 రూపాయల చొప్పున కనుక మనం ఇచ్చుకుంటే, కేజీ 60 రూపాయల చొప్పున కనుక మనం పిండి ఇచ్చుకుంటే ఇక్కడ 210 రూపాయలు అయితే 3.5 కేజీలకి అయితే వస్తుందండి. దాంట్లో నుంచి మన పెట్టుబడి 98 రూపీస్ తీసేస్తే లాభం అయితే 112 రూపీస్ వస్తుంది. ఇంకా కేజీ చొప్పున 32 రూపాయలు అయితే లాభం వస్తుందండి. నేనైతే ఇక్కడ నాకున్న డిమాండ్ అంటే బయటన షాపు వాళ్ళలోని 50 రూపీస్కి అమ్ముతున్నారు కాబట్టి నేనైతే వాళ్ళకి 40 రూపీస్కి ఇస్తున్నాను. మనం ఎక్కువగా అమ్ముకుంటే మనకైతే ఎవరు కొనేవాళ్ళు ఉండరు కాబట్టి నేనైతే వాళ్ళకి 40 రూపీస్కి ఇస్తున్నాను. ఇంటి దగ్గర 45 రూపీస్ అయితే చేస్తున్నానండి. నాకు ఇక్కడైతే ఎక్కువగాన బయట షాప్ వాళ్ళు 50 రూపీస్కి తీసుకుంటున్నారు కాబట్టి నేను దాన్ని చూసుకొని నేను ఇంత రేటు వేసుకున్నాను, దానికి నాకెంత లాభం వస్తుంది, నాకు కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని నేనైతే స్టార్ట్ చేశానండి. అలా మీ దగ్గర డిమాండ్ని చూసుకోండి మీరు కూడా, మీ దగ్గర ఎంత అమ్ముతున్నారు, అలాగే మీరెంత అమ్మాలి, మీకెంత ఖర్చు అవుతుందో వాటన్నిటిని చూసుకొని ఇలాగ మీరు ఒక బుక్లో నోట్ చేసుకున్నారనుకోండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది తప్పకుండా. అందుకనేసి మీకు కూడా నచ్చితే ఇలా చేసుకోండి. నేను చేస్తున్న ఖర్చు అయితే ఇంతే అండి. కేజీన్నరకైతే బియ్యానికి, పావు కేజీ మినపప్పుకి, ఇంకా కరెంటు బిల్లుకి ఇలా మొత్తం అన్నిటిని చూసుకుంటే నాకైతే 3.5 కేజీల రుబ్బుకైతే 98 రూపీస్ అయితే పడుతుందండి. అందుకనేసి నేను చేస్తున్న పెట్టుబడి అయితే ఇలా ఉంటుందండి. మిగతా ఎక్కువ కేజీలకైతే తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఎప్పుడైతే చూపిస్తానో అది కూడా చూసేయండి. మరి నేను షాప్ వాళ్ళకి స్టార్ట్ చేసిందంటే 10వ తేదీని 12వ నెల అండి, డిసెంబర్ నెలలోనే స్టార్ట్ చేశాను. అలాగే ఇక్కడ నేను ఈ బుక్లో చూసారనుకోండి, నేనైతే ఫస్ట్ ఇక్కడ ఒక డేట్ వేసుకున్నాను. అలాగే రైసు ఎంత రైస్ యూజ్ చేశాను అది వేశాను, మినపప్పు ఎంత యూజ్ చేశానో కూడా వేశాను. ఇంకా 1 కేజీ బియ్యానికి అయితే 10 రూపీస్ లైట్ బిల్ అయితే వేసుకున్నానండి. అలా ఎన్ని కేజీలు అయితే అన్ని కేజీలది రూపీస్ అయితే ఇక్కడ ఉంటాయండి. 6 కేజీస్ అయితే 60 రూపీస్, 3 కేజీస్ అయితే 30 రూపీస్, అలాగే 1.5 కేజీ అయితే 15 రూపీస్. అలాగా వాటిని కేజీస్ని బట్టి ఇక్కడ లైట్ బిల్ కూడా వేసుకున్నానండి. ఇంకా బ్యాటర్ అంటే రుబ్బు ఎంత రుబ్బు వచ్చింది అన్నది కూడా ఇక్కడైతే వేసుకున్నాను. ఇంకా పెట్టుబడి అని ఇక్కడ రాసుకున్నానండి, ఎంత ఖర్చు చేశాను అన్నది కూడా వేసుకున్నాను. వచ్చిన అమౌంట్ అండి, అంటే మనకి అమ్మిన తర్వాత మనకి ఎంత అమౌంట్ వచ్చిందో కూడా ఇక్కడ వేసుకున్నాను. అలాగే లాభం అండి, ఇక్కడ పెట్టుబడిని ఇంకా వచ్చిన అమౌంట్లోని వీటన్నిటిని ఇక్కడ వచ్చిన అమౌంట్లో నుంచి పెట్టుబడి మనం ఎంత పెట్టుబడి పెట్టామో దీన్ని అయితే మైనస్ చేస్తే నాకు ఇక్కడ వచ్చి ఇక్కడ 45 రూపీస్ అయితే ఇక్కడ లాభం వచ్చిందండి. ఇక్కడ లాభం వచ్చినవి కూడా ఇక్కడ వేసుకున్నాను. బ్యాలెన్స్ అంటే ఇక్కడ నాకు మిగిలిపోద్ది కదండి, అప్పుడప్పుడు రుబ్బు మిగిలిపోద్ది. ఆ రుబ్బు మిగిలిపోయిన దాన్ని ఇక్కడైతే బ్యాలెన్స్ కింద అయితే ఇక్కడైతే వేసుకున్నానండి. ఫస్ట్ ఆర్డర్ ఇచ్చి నాకు 3 కేజీల రుబ్బు అయితే ఇచ్చారు. ఇలాగ నేను ప్రతిరోజు అంటే ఉదయం, సాయంకాలం మనకి తీసుకునేవారనమాట షాపు వాళ్ళు. చూడండి ఇక్కడ మీరు చూస్తే ఒకరోజైతే ఉదయం, సాయంకాలం, ఒకరోజైతే ఉదయం, ఒకరోజు ఉదయం, అలాగా 2 పూటలు, ఒక్కొక్కసారి 2 పూటలు తీసుకునేవాళ్ళు, ఒక్కొక్కసారి ఒక పూటే తీసుకునేవాళ్ళు అనమాట. ఇక్కడ చూడండి ఒక రోజైతే 3 కేజీలు, అలాగే 4.5 కేజీలు, 15 కేజీలు, 9 కేజీలు, 12 కేజీలు, ఇలాగ మీరు చూడండి 15 కేజీలు అలా పెరుగుతూ వెళ్ళిందనమాట. 18 కేజీలు, 30 కేజీల వరకు అయితే వెళ్ళిందండి ప్రతిరోజు తీసుకునేవాళ్ళు. ఇదిగోండి ఇక్కడ మొత్తం పెట్టుబడిదే ఎంత పెట్టుబడి అయిందనేది వేశాను. ఇక్కడ వచ్చిన అమౌంట్ ఎంత అమౌంట్ అయితే వచ్చింది, అంటే షాపు వాళ్ళకి 40 రూపీస్ కదా నేను ఇచ్చాను. ఆ వచ్చిన అమౌంట్ మొత్తం ఇక్కడైతే వేసుకున్నానండి. అలాగే లాభం కూడా వేసుకున్నాను. ఇలా మొత్తం అంతా లాభం అయితే నేను చూసుకుంటే 6401 రూపీ అయితే వచ్చిందండి నాకు. మీరు కూడా చేయాలనుకుంటే ఇలా మీరు నోట్ చేసుకున్నారనుకోండి, మీరు ఏ రోజు ఎంత రైస్ పెడుతున్నారు, ఎంత మినపప్పు వేసుకుంటున్నారు, అలాగే లైట్ బిల్కి ఎంత తీసుకోవాలా, ఇలాగ ప్రతిదీ మీకైతే నోట్ చేసుకున్నారనుకోండి మీకంటూ ఒక ఐడియా వస్తుంది. అందుకనేసి నేనైతే ఇలా చేసుకున్నాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా అలాగే నోట్ చేసుకోండి. ఇంకా మధ్య మధ్యలోని హోమ్ వాళ్ళు కూడా తీసుకుంటారండి. హోమ్ వాళ్ళు ఒకరైతే half KG, 1.5 KG, 1 KG, 2 KG, అలాగే 3 కేజీస్ కూడా తీసుకుంటారు కొంతమంది అయితే. అలాగే ఇంటి వాళ్ళకి కూడా 45 రూపీస్ అయితే పెట్టుకున్నానండి నేను. ఇంకా నేనైతే ఇక్కడ బియ్యం ఎప్పుడు అంటే నాకు ఆర్డర్ వచ్చిన తర్వాత వచ్చిన డబ్బులతోటి ఎంత వచ్చిందో డబ్బులు ఆ పెట్టుబడి డబ్బులనైతే పక్కకు తీసేసుకునేదాన్ని. లాభం డబ్బులు పక్కకు తీసేసి వచ్చిన పెట్టుబడి డబ్బులు ఉన్నాయి కదండి, వాటితోటే నేనైతే స్టార్టింగ్లోని 6 కేజీస్ బియ్యం అయితే తెచ్చుకునేదాన్ని, 1 కేజీ మినపప్పు, అలాగే మినపప్పు బద్దపప్పు ఉంటుంది కదండి, దాన్ని కూడా మధ్యలో యూస్ చేశాను. అలాగే చూడండి ఇక్కడైతే మొత్తం ఎప్పటికప్పుడైతే తెచ్చుకునేదాన్ని. స్టార్టింగ్లో అయితే రైస్ అయినా సరే మినపప్పు అయినా సరే ఎప్పటికప్పుడు అయితే తెచ్చుకునేదాన్ని. ఒకరోజు మాత్రం హోల్సేల్లోని తక్కువకి ఇస్తున్నారా లేదో ఎలా ఉంటుందో చూద్దామని 13 కేజీస్ అయితే తెచ్చుకున్నాను నేనైతే. అప్పుడు కూడా ఇంత పడ్డదనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకసారి 13 కేజీస్ తెచ్చుకున్నాను, ఒకసారి 10 కేజీస్ తెచ్చుకున్నాను. ఇలా అప్పుడప్పుడు బియ్యము మధ్య మధ్యలోని 20 కేజీస్ కూడా తెచ్చుకున్నానండి. ఇలా నాకు ఎప్పుడు ఎక్కువ డబ్బులు ఉంటే అప్పుడు మొత్తం అలాగా తెచ్చుకునేదాన్ని. ప్రజెంట్ అయితే నేను 80 కేజీస్ వరకు అయితే బియ్యం అయితే తెచ్చుకొని ఇంట్లో ముందుగానే పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇలా మనం ఇంట్లో తెచ్చుకొని రైస్ అయితే ముందుగా పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఎప్పుడు ఆర్డర్ ఇస్తే అప్పుడు సడన్గా మనం వెంటనే నానబెట్టుకోవడానికి అయితే చాలా ఈజీగా సులువుగా ఉంటుందని చెప్పి నేను ముందుగా అయితే రైస్ను ఇంకా మినపప్పు కూడా తెచ్చుకొని ముందుగానే అయితే ఉంచుకుంటానండి.
అలాగే మీరు ఇక్కడ కనుక చూసారనుకోండి, ఆర్డర్ వచ్చేది కదండి, 12 కేజీలు, 20 కేజీలు, 30 కేజీలు ఆర్డర్ అయితే వచ్చేది. అప్పటికప్పుడు ఆలోచించడానికి అయితే చాలా ఎక్కువ టైం పడుతుందని చెప్పి నేనైతే నోట్బుక్లో అయితే ఇలా నోట్ చేసుకున్నాను. ఎన్ని కేజీలు బియ్యానికి, ఎన్ని కేజీలు మినపప్పుకి, ఎంత కేజీలు రుబ్బు అయితే వస్తుందని చెప్పి ఇక్కడంతా మొత్తం నోట్ చేసుకున్నానండి. నేను స్టార్టింగ్లోని పావు కేజీ మినపప్పుకి 1 కేజీ రైస్ అయితే వేసేదాన్ని. కానీ ఒక షాపు వాళ్ళు అన్నారు, ఇడ్లీలు అంటుకుపోతున్నాయి, కొంచెం బియ్యం పెంచండి, మినపప్పు తగ్గించండి అనేసి చెప్పారనమాట. అందుకనేసి నేను ప్రజెంట్ అయితే ఒక పావు కేజీ మినపప్పుకి కేజీన్నర బియ్యం అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే ఏ కంప్లైంట్స్ లేవు, కరెక్ట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసారనుకోండి, దీనికైతే ఇక్కడ 3 కేజీల రుబ్బు వస్తుంది. 2 కేజీలు దానికి, 2 కేజీల బియ్యంకి, అలాగే అర కేజీ మినపప్పుకి 6 కేజీల రుబ్బు అయితే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ మొత్తం అంతా నేను ఇక్కడైతే ఎన్ని కేజీలకి ఎంత రుబ్బు వస్తుంది అనేది మాత్రం ఇక్కడైతే నేను వేసుకున్నానండి. మొత్తం మీరు ఇలా చూడండి, 10 కేజీస్ మనం గనక బియ్యం వేసుకొని 2.5 కేజీస్ కనుక మనం మినపప్పు వేసుకుంటే 30 కేజీస్ వరకు రుబ్బు అయితే వస్తుందండి. ఇంకా ప్రజెంట్ నేను చెప్పాను కదండి, నేను పావు కేజీ మినపప్పుకి కేజీన్నర రైస్ అయితే వేసుకున్నాను. దానికైతే 3.5 రుబ్బు అయితే వస్తుందండి. అలాగే హాఫ్ కేజీ మినపప్పుకి 3 కేజీల బియ్యం వేసుకుంటే 7 కేజీల వరకు రుబ్బు అయితే వస్తుంది. అలాగే 1 కేజీ మినపప్పుకి 6 కేజీల వరకు రైస్ వేసుకుంటే 21 కేజీల వరకు రుబ్బు అయితే వస్తుంది. అలాగే కేజీన్నర మినపప్పుకి 7.5 కేజీల బియ్యం అయితే వేసుకుంటే 24.5 కేజీల వరకు అయితే రుబ్బు వస్తుందండి. ఇలా మొత్తం అంతా మనం ముందుగా నోట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన వెంటనే మనం నానబెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం ఒక ఐడియా అంటే మనకి ఎంత రుబ్బు వస్తుంది అనేది ఒక ఐడియా అంటూ ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా నోట్ చేసుకున్నాను.
చూసారు కదండి, నేను చేస్తున్న బిజినెస్కి ఎంత పెట్టుబడి పెడుతున్నానో, నాకెంత లాభం వస్తుందో, అలాగే నేను రోజుకి ఎంత సేల్ చేస్తున్నానో మీరైతే చూసారు కదండి. నేను చేస్తుందంటే నేను ఇలాగే చేస్తున్నాను. మీలో ఎవరికైనా సరే ఈ బిజినెస్ గురించి మీకు నచ్చితే తప్పకుండా మీరైతే ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. నాలాగే మీరు కూడా సక్సెస్ అవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే మరిన్ని వీడియోస్ మీకు తప్పకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మళ్ళీ నెక్స్ట్ కొత్త ఐడియాతో మిమ్మల్ని అయితే కలుస్తానండి. Bye bye.